హాయ్ ఫ్రెండ్స్, మీకు దుర్గమ్మ తల్లికి మరో పేరు ఉందని మీకు తెలుసా? అది ఎలా వచ్చిందో కూడా మనం తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఒకడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందాడు. అతనికి బ్రహ్మదేవుడు స్త్రీ శక్తి తప్ప వేరే ఎవరూ కూడా అతను చంపలేరని ఆయనకు వరమిస్తాడు. ఆ తర్వాత స్వర్గాన్ని ఆక్రమించి దేవతలందరినీ ఎంతో బాధిస్తాడు. అతని చేష్టలకు భయపడిన దేవతలు వెంటనే మహాశివుని దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తన శక్తినంతా కలిపి ఒక శక్తి రూపాన్ని తయారు చేశారు. ఆ శక్తియే దుర్గామాత. దుర్గామాత దేవతలందరి ఆయుధాలను తీసుకొని ఆ పది చేతులకి పది ఆయుధాలని ఉంచి మహిషాసురుని మీదకు యుద్ధానికి వెళ్తుంది. దుర్గామాత మహిషాసురుని యుద్ధంలో ఓడించి అప్పటి నుంచి ఆ మాతను మహిషాసుర మర్దిని అని పిలుస్తాం. దీని ప్రతీకగా మనమందరం నవరాత్రులు జరుపుకుంటాం. ఆ దుర్గామాత అనుగ్రహం ఉంటే మనకు సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః. జై దుర్గమ్మ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.